నమస్తే friends, welcome back to Blossom channel. ఇది తమిళనాడులోని రంగనాథ స్వామి ఆలయం అండి. తిరుచినాపల్లిలోని శ్రీరంగంలో ఉంది. ఇక్కడ తెల్లవారి సుప్రభాత సేవకి వచ్చామండి. అసలు సుప్రభాత సేవ ఎంత బాగా జరుగుతుందో. ఒక ఆవు, గుర్రము, ఏనుగు ఈ మూడు వస్తాయండి సుప్రభాత సేవకి. అక్కడ లోపల తీయకూడదు వీడియోస్ అని అన్నారు కాబట్టి తీయలేదు. ఏనుగు బాగా గీంకరించినట్లు అరుస్తుందండి. అప్పుడు ఇది పూర్తి అయిపోయింది పూజ అనేసి అర్థం. ఆ తర్వాత ఆ మూడు సుప్రభాత సేవలో పాల్గొన్న తర్వాత మళ్ళీ అందరినీ పంపిస్తారండి. మేమంతా ఇక్కడ కూర్చున్నాం చూడండి. ఉదయము 4:30 గంటలకే వచ్చి ఇక్కడ క్యూ లైన్లో కూర్చున్నాము. వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారండి. బ్యాచ్ పెట్టుకుని ఉన్నారు వాళ్ళు. ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్ అనేసిందని ఆ విధంగా పెట్టుకున్నారండి. ఏ ఏ టెంపుల్ చూడడానికి వచ్చామని. శ్రీరంగము మహా అద్భుతం అండి. భూలోక వైకుంఠం ఇది. వీళ్ళతో ఇలా కాసేపు మాట్లాడుతూ కూర్చున్నాం. దక్షిణ భారతదేశంలో పురాతనమైన పవిత్రమైన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒకటి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆలయం. అసలు ఆ మూడు చూస్తుంటే కన్నుల పండుగగా ఉందండి. ఫస్ట్ ఆవు వస్తుందండి, ఆ తర్వాత గుర్రం వస్తుంది, ఆ తర్వాత ఏనుగు వస్తుంది. అంతా పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ మనలందరినీ దర్శనానికి పంపిస్తారండి. ఇది సాక్షి అండి. మనము శ్రీరంగం వెళ్ళి వచ్చాము అనేసిందని సాక్షులు తెలపడానికి ఆంజనేయుడు, శ్రీకృష్ణుడు, ఆవు, బల్లి, చేప ఉన్నాయండి. గుర్రము తర్వాత ఇక్కడ ఉంటే తీశానండి నేను. తెల్లగా ఉంది చూడండి. ఎన్ని మండపాలు శ్రీరంగ ఆలయంలో. అసలు రాజగోపురం ఎత్తు 237 అడుగులుని చెప్తారండి. ఇది అన్నదాన మంటపము. ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. మార్నింగు అలా దర్శనం అయిన తర్వాత ఇక్కడ కాఫీ సెంటర్కి వచ్చామండి. వేడివేడిగా వడలు కాలుస్తున్నారు. వడలు రెండు తిని కాఫీ తాగి మళ్ళీ రూమ్కి బయలుదేరాము. కాఫీ చాలా బాగుందండి. వడలు కూడా బాగున్నాయి. ఎంత చక్కగా వేస్తున్నారో చూడండి. మనం రెండు చేతులతో తట్టి తట్టి వేస్తాము, ఒకే చేత్తోనే అలా అట్లా ప్రెస్ చేసి వేసేస్తున్నారు వడలు. వంట వాళ్ళంతా ఇలా బాగా చకచకాని చేస్తారు.
తర్వాత ఇక్కడి నుంచి ఆటోలో మళ్ళీ రూమ్కి వెళ్ళామండి. లేడీ డ్రైవర్ అండి ఆటోలో. ఇక్కడికి వచ్చాము యాత్రా నివాసు. ఈ యాత్రా నివాసు చూడండి ఎంత చక్కగా ఉందో. అసలు ఇక్కడ ఉంటే మనము అమెరికాలో కూర్చున్నట్టు అనిపిస్తుందండి. ఇక్కడ రామరాజ్ కాటన్ తెలుసు కదండి అందరికీ. రామరాజ్ కాటన్ షాపు కూడా ఇక్కడ ఉందండి. టిఫిన్ తిన్న తర్వాత రామరాజ్ కాటన్ దీనికి షాప్కి వెళ్ళాము. వెళ్ళి రెండు రెండు చీరలు కూడా తీసుకున్నామండి. చాలా బాగున్నాయి ఇక్కడ. ఈ యాత్రా నివాసు చాలా బాగుంది. ఈ పరిసరాలు కానీ రూమ్స్ కానీ ఎంతో నాణ్యమైన ధరలకే ఇస్తారండి ఇక్కడ రూమ్స్ కూడా. ఏసీ, నాన్ ఏసీ కూడా ఉన్నాయి. ఏసీకి తగినట్టు ఉంటుంది రేటు, నాన్ ఏసీకి దానికి తగినట్టు ఉంటుంది. గుడికి చాలా దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువగా వస్తుంటారండి. ఇదండి యాత్రా నివాసు. హైదరాబాద్ నుంచి వాళ్ళు అయిపోయి దర్శనం అంతా అయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. మేము ఇక్కడ ఇలా కాసేపు ఫొటోసు వీడియోస్ తీసుకుంటున్నామండి. ఎంత చక్కగా ఉందో ఈ ప్లేసు. మళ్ళీ మళ్ళీ చూడలేము కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. చూడండి. తర్వాత టిఫిన్ తినడానికి ఈ యాత్రా నివాసలోనే బాగుందండి టిఫిన్ సెంటరు. ఇక్కడ కూర్చున్నాము. సరసమైన ధరలకే నాణ్యమైన భోజనం లభిస్తుందండి ఇక్కడ. చాలా బాగుంది. పూరీలు దోశలు తీసుకున్నాము. ఒక్కొక్క పూరి ఒక్కొక్క దోశ తిన్నాము. టిఫను బాగుంది, భోజనాలు కూడా ఇక్కడ చాలా చాలా బాగున్నాయండి. అసలు మామూలుగా తమిళనాడులో సాంబారు ఇలాంటివన్నీ బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ కాఫీ తాగి మళ్ళీ బయలుదేరుతున్నామండి మరుసటి రోజు. అందరూ కూర్చుని ఇలా కాఫీ తాగి మళ్ళీ ట్రైన్కి రిటర్న్ జర్నీ వస్తున్నాం.